Thanks for watching BVR TV News.
అందరికీ Independance Day శుభాకాంక్షలు from Varma Chest Hospital and all of our team. అంటే మన దేశం మీద తెల్ల కుక్కలు దాదాపు కుక్కల్లా ఆక్రమించుకున్న రోజులు 200 సంవత్సరాలు ఆ కుక్కల్ని తరమడానికే పట్టింది మన దేశంలో. సో వాళ్ళ చేతిలో చనిపోయిన ఆథరైజ్డ్ మెంబర్సే దాదాపు 3 లక్షల మంది. అంటే ఆల్మోస్ట్ అప్పుడున్న జనరేషన్లో, అప్పుడున్న పాపులేషన్లో 1% of the population has been died because of independence fight. So ఎంతోమంది ప్రాణ ధన మానాలు వదిలిపెట్టేసి ఎంతో కష్టపడి అహర్నిశలు 24 గంటలు 365 కష్టపడితే 200 సంవత్సరాలకి మనకు స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన డ్యూటీ మనందరి మీద ఉంది. అట్లనే ఇప్పుడున్న జనరేషన్లో అప్పట్లాగా లేదు. ఒకప్పుడు ఒక రూపాయి పెంచాలి ఏదన్నానంటే ఎంతో కష్టపడాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు అవన్నీ పట్టించుకోవట్లేదు. ఎవరు చూసినా ఫోన్లో నిమగ్నం అవుతారు. ప్రపంచంలో హైయెస్ట్గా ఫిలిప్పీన్స్లో దాదాపు 287 నిమిషాలు ఒక రోజులో ఫోన్లో నిమగ్నమై చూస్తుంది. ఓకే, భారతదేశంలో 245 నిమిషాలు ఫోన్లో నిమగ్నమై చూస్తారు. సో ఎంత వేస్ట్ చేస్తున్నాం టైం అనేది ఉండదు. అండ్ తర్వాత నెక్స్ట్ ఎక్కడికైనా పోయినామనుకోండి, ఒక బస్సు రాలేదనుకోండి, 10 నిమిషాలు అప్ప ఇంకా బస్సు రాలేదు. కానీ ఫోన్లో చూడడానికి ఏముండవు. కానీ బస్సు ఎప్పుడు వచ్చిందా, లేకపోతే నెక్స్ట్ వచ్చే ట్రాఫిక్లో ఆగిందా, ట్రాఫిక్లో మనం ఆపినామా అని చూస్తలేము. దయచేసి దానికంటే మంచిదాని మీద స్పెండ్ చేయండి. అండ్ అట్లనే ఇప్పటికీ భారతదేశంలో ఒకప్పుడు మనము ఘోరమైన దరిద్రమైన పొజిషన్లో ఉండేది. ఇప్పుడు 2014 నుంచి ఈ 10 సంవత్సరాల నుంచి 10వ స్టేట్ అంటే 10వ దశ నుంచి 4వ దశకు తీసుకురాగలిగిండు నరేంద్ర మోడీ గారు. దీనికి అందరికీ ఆత్మనిర్భర భారత్ అట్లాంటి ప్రోగ్రామ్స్, స్వచ్ఛ భారత్ లాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి, సో అది కాకుండా కమ్యూనికేషన్ సిస్టమ్ తీసుకొచ్చిండు. ఒకప్పుడు ఒక నెంబర్తోని అంటే ఒక ఫోన్ నెంబర్తోని ఒకసారి స్టేట్ దాటినామంటే రోమింగ్ ఉండేది. ఇప్పుడు ఆ రోమింగ్ ఏం లేకుండా కన్యాకుమారి నుంచి మొదలుకొని కాశ్మీర్ వరకు ఒకటే నెంబర్, లేకపోతే అండమాన్ నికోబార్ దీవుల నుంచి మొదలుకొని లక్షద్వీప్ వరకు ఒకే నెంబర్గా తీసుకురాగలిగినాం. సో ఎంతో వందే భారత్ స్పీడ్తో మనం ఉరుకుతున్నాం. సో ఈ వందే భారత్ స్పీడ్తో మనం కూడా అదే రకంగా దేశాన్ని కాపాడుకోవాల్సిన రోజులు వచ్చినాయి, కాపాడుకోవాలి. మన మధ్యలో మనం కొట్లాడుకోకుండా అందరూ ఒక్కటే, భారతదేశం అంతా ఒక్కటే. సో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనందరం భారతీయులం అనేది గుర్తించాలి. సో మనం ఎవరో కాదు, మన దగ్గర దాదాపు 7 లక్షల పైన విలేజెస్ ఉన్నాయి, 6400 జాతులున్నాయి, 1400 పైన భాషలున్నాయి. కానీ భిన్నత్వంలో ఏకత్వం ఎప్పటి నుంచో ఉంది. సో దీన్ని మనము ప్రతి ఒక్కరం సో ఇది నాది, ఇది నా భారతదేశం, ఇది మనమందరం ఒకటే అనే ఉద్దేశంతో ఉండాల్సిన రోజులు ఇవి. ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో మనం ఎంతో మందిని ఆదరించినాం. సో కాబట్టి ఎప్పుడైనా ఎక్కడైనా మనమంతా ఒక్కటే. జై భారత్, జై హింద్. సో అట్లనే యూత్ అంతా కూడా మొత్తం గంజాయి మత్తులు మరుగుతుంది, లేకపోతే నెక్స్ట్ వచ్చి తాగడం ఎక్కువైపోయింది. తెలంగాణలో తాగినంత అసలు ఎక్కడ తాగట్లేదు. సో రోడ్ల మీద ఎప్పుడు పడితే అప్పుడే ఎక్కడ పడితే అక్కడ తాగి ఆకతాయిలో లొల్లిలు ఎక్కువైనా ఈ మధ్యలో పేపర్లో కూడా చూస్తున్నాం. మొన్న ఒకసారి హైదరాబాద్ కూకట్పల్లిలో ఒక తాగిన వ్యక్తి బాబు అన్నందుకు పోయి మన కారెక్కి ఆ దాని మీద అర్ధగంట సేపు ఉన్నాడు. అంటే ఎట్లున్నాం మనం అసలు, మన రెస్పాన్సిబిలిటీ ఏంది, మనం ఏం చదువుకుంటున్నాం? చదువు ఎక్కువైన కొద్దీ ఉన్నమతి పోతుంది అన్నట్టున్నది. సో కాబట్టి రెస్పాన్సిబుల్గా ఫీల్ కావాల్సిన రోజులు, రెస్పాన్సిబుల్గా ఫీల్ కావాలి. తర్వాత అట్లనే ముసలుళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులు పట్టించుకోవట్లేము. మన భారతదేశంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అట్లనే అతిథి దేవోభవ అనే సిద్ధాంతాన్ని, లేకపోతే నెక్స్ట్ వచ్చేస్తే ఆ నానుల్ని మతమర్చిపోయిన మనందరం అవన్నీ మనం గుర్తెచ్చుకోవాలి. తల్లిదండ్రులు లేకుండా ఎవరు కిందికి ఊడిపడరు. సో పిల్లనిచ్చే అమ్మాయి కావచ్చు, లేకపోతే చేసుకునే అబ్బాయి కావచ్చు, అత్తమామలు ఎంతనో అట్లనే తల్లిదండ్రులు కూడా అంతే అని అందరు కూడా గుర్తెరగాలి, అందరు చూసుకోవాలి. ఎంతో కష్టపడి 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 పైకి తీసుకొచ్చిన పిల్లలు ఎగిరిపోతా ఉంటే చూడలేక కుమిలిపోయి రోడ్డు మీద ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలా మంది మిత్రులు అవుతారు. సో అది తప్పు, అది మన బాధ్యత కాకుండా పోయింది. బాధ్యత హీనంగా ఉండకూడదు. సో అందరు కూడా గుర్తెరిగి బాధ్యత యుతంగా భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి, మూడవ దశకు తీసుకురావాలి. అంటే ప్రపంచంలో highest fast growing country in the world 6.5%. అదే ఈరోజు మనల్ని ఏమంటుండు, మృత వ్యవస్థ అని ట్రంప్ మనల్ని అన్నందుకు మనమేదో కించపరిచినట్టు కాదు, ఆయనకైనా కించపరుచుకున్నట్టు. ఎందుకంటే ఆయన వ్యవస్థనే 1.4% గ్రోత్ ఉన్నది, మనది 6.5% గ్రోత్ ఉన్నది. సో మనం లేకుండా భారతదేశంలో ఉన్న వ్యక్తులు ప్రపంచంలో ఎక్కడ లేకపోయినా వాళ్ళకే లాస్ తప్ప మనకేం లాస్ లేదు. సో మనము మన మీద ఆధారపడి ఎన్నో దేశాలు ఎప్పటి నుంచో, అంటే అలెగ్జాండర్ అప్పటి నుంచి మొదలుకొని 2250 BC అంటే 2250 BC నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా మనము దాదాపు 33% జీడిపి వరల్డ్ జీడిపిలో మనదే ఉంది. కాబట్టి మనం ఎప్పటికైనా కూడా ఎవరి మీద ఆధారపడి బ్రతకట్లేదు, మనకు మనమే స్వతంత్రంగా ఎదిగిన దేశం. దీన్ని చూడలేకనే ఈ బ్రిటిష్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఆక్రమించుకోవడానికి వచ్చారు. సో మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు స్వార్థం ఎక్కువైపోయింది, స్వార్థం మరీ ఎక్కువైపోయింది. స్వార్థం ఎంతో కొంత వదిలిపెడితే తప్ప దేశం ముందుకోదు. దేశం ముందుకోవాలంటే సొంత లాభం కొంత మానకు తోడివాడికి తోడ్పడేవాడు అన్న గురజాడ అప్పారావు మాటల్ని మనం స్మరించుకోవాలి. లేదనుకోండి మనం ఇలానే ఉండిపోతాం, ఇంకోరు ఆక్యుపై చేస్తారు. మనకు 2 కోట్లున్నా, 20 కోట్లున్నా, 200 కోట్లున్నా, 2 లక్షల కోట్లున్నా అవి ఏం పనిచేయవు, ఎవరెవరు ఆక్యుపై చేస్తే నీకు రక్షణ లేని వ్యవస్థలో నువ్వు ఉండలేవు. సో కాబట్టి రక్షణ సుస్థిరంగా ఉన్న భారతదేశాన్ని మనం క్రియేట్ చేసుకోవాల్సిన రోజు. సో దీన్ని వట్టిగానే ఊరికే స్వతంత్రం వచ్చింది వచ్చింది అనుకోవడం కాదు, స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన రోజులు ఇవి. సో అందరు కూడా గుర్తెరిగి బాధ్యతాయుతంగా ఉంటారని కోరుకుంటూ మీ Varma, doctor Srinivas Varma, Varma chest hospital, Warangal. Thank you.